చేయాల్సిన అవసరం ఉంది. ఒక సామెత ఉంది, నిజము గడప దాటే లోపల అబద్ధం ఊరంతా చుట్టొస్తుందని. అట్లా మనం నిజాన్ని నిత్యం ప్రచారంలో పెట్టకపోతే వైసీపీ చెప్పే తప్పుడు మాటలు, అబద్ధపు ప్రచారాలే ఎంతో కొంతమంది నిజమని నమ్మే ప్రమాదం ఉంటుంది. ఆ ప్రమాదం నుంచి సమాజం మనమే సైనికులుగా మారాలా. చేస్తున్న మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేయాలి.
ఈ రోజు సూపర్ సిక్స్ పథకం పెడుతుంటే, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మీటింగ్ పెడితే ఇక్కడ నుంచి ఒక పద్దెనిమిది ఇరవై వేల మంది, పాతిక వేల వరకు కూడా జనం రావాలి అని అంటే కారణం ఏంటంటే మీరు లక్ష మంది జనాన్ని కలిసి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అలా మీరు ఆ జనంతో అటాచ్మెంట్ రావటానికి, ఆ జనానికి మీకు మధ్య ఉన్నటువంటి సంబంధం బలపడటానికి ఇలాంటి కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలి. ఈ లబ్ధిదారుల దగ్గరకు పోయి మన పార్టీ కాకపోయినా తటస్థంగా ఉన్న, మధ్యవర్తులుగా ఉన్న, ఆఖరికి అవతల పార్టీ సానుభూతి పరుడని మనకు తెలిసినా, రారా బాబు చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టారు, నీకు ముగ్గురు పిల్లలున్నా నలుగురు పిల్లలున్నా డబ్బులు వచ్చినాయి, ఇదిగో మీకు మూడు గ్యాస్ సిలిండర్లకు డబ్బులు వచ్చినాయి, మీకు రైతు అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకు కూడా ఏడు వేలు వచ్చినాయి, ఈ రోజు ఉచితంగా బస్సుల్లో పోతున్నారంటే పార్టీ రహితంగా అందరూ మహిళలు పోతా ఉన్నారు, ఒక జిల్లా కాదు, ఒక మండలం కాదు, రాష్ట్రం అంతా పోతున్నారు.
మహానుభావుడు గుడివాడలో గెలిచాడు, కానీ ఈ గడ్డ మీద అనంతపురం జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో హిందూపూర్లోనే ఉన్నాడు మహానుభావుడు. ఎందుకో తెలుసా? కృష్ణమ్మ నడవాలి అనే సంకల్పం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వేసిన వేసిన పునాది ఆ హంద్రీనీవా నీళ్లు ఆయన అల్లుడు మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా కుప్పానికి వెళ్ళినాయి. ఇప్పుడు కుప్పం వెళ్ళాయి. రేపు మేము మనందరం భైరవాని తిప్ప ప్రాజెక్ట్ కూడా వెళ్ళబోతున్నాం. ఎందుకంటే నీళ్లు చూస్తే అదొక తృప్తి. మీ కష్టాలు, మీ బాధలు, ఈ ప్రాంతం పడ్డ ఇబ్బందులు అవన్నీ తెలిసిన బిడ్డ కాబట్టే గుడివాడలో వందల సంవత్సరాల క్రితమే నీళ్లు వచ్చాయి డెల్టాలో, ఇక్కడే ఉండాలని తెలుగు గంగ. ఆ మహానుభావుడు ఆ రోజుల్లో ఇందిరాగాంధీ గారిని తీసుకొచ్చారు, ఎంజి రామచంద్ర గారిని తీసుకొచ్చారు, రామకృష్ణ హెగ్డే గారిని తీసుకొచ్చారు. ఇంకో ఆయన అందరినీ తీసుకొచ్చి కె కృష్ణమూర్తి గారు అప్పుడు ఇరిగేషన్ మంత్రిగా ఉండేవాళ్ళు, టిఆర్ ప్రసాద్ గారు ఇరిగేషన్ సెక్రటరీగా ఢిల్లీలో ఉండేవాళ్ళు.